ముందుగా ఆనియన్స్ని ఆనియన్ కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి చీలికలు చేసుకోవాలి, వెల్లుల్లిని చితక్కొట్టుకోవాలి. తర్వాత టమాటోస్ని బాగా కడిగి ఇలా ప్యూరీ చేసి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ప్యూరీ చేసి పెట్టాను. మీకు ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ పడతాయో చూపించడానికి ఇలా చూపిస్తున్నాను. ఇంతే. ఈ తర్వాత తాలింపు పెట్టుకోవడానికి తాలింపుకి జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ ఒకటి సరిపోతుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని
ఇప్పుడు ఈ వంటకం చేసేది నా చిన్ననాటి స్నేహితురాలు మరియు మా మేనత్త కూతురు.
కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ ఎక్కువ పట్టదు. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు వేసేసేయాలి. అలాగే ఒక ఎండుమిరపకాయ వేయాలి. పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్, చితక్కొట్టుకున్న వెల్లుల్లి, కడిగి పెట్టుకున్న కరివేపాకు, శుభ్రంగా కడుక్కున్న కొత్తిమీర. ఇవి వేగాక పసుపు కొద్దిగా, సాల్ట్ ఫుల్ స్పూన్, ఇంకొక హాఫ్. తర్వాత చూసి సరిపోకపోతే వేసుకుందాం. ఇంగువ, ఇలా పోపు బాగా వేగాక దీంట్లోకి టమాటో ప్యూరీ వేసేద్దాం. మిక్సీకి వేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ, పచ్చి టమాటోస్ని ప్యూరీ చేసుకొని డైరెక్ట్గా ఇలా వేసేసేయాలి. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి పోస్తాను. ఇది కడిగి వాటర్ యాడ్ చేసి పోసేద్దాం. అది కన్సిస్టెన్సీ మనకు లిక్విడ్ లాగా రావాలి కాబట్టి ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. దాన్ని షేక్ చేసి దీంట్లో వేస్తున్నాను. ఇంకా కావాలంటే లూజ్గా చేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో టమాటో రసం ఇలా చిక్కగా ఉంటేనే తింటారు.
ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా చిక్కగా చిక్కగా ఉండాలి, మరీ పలసగా ఉంటే బాగుండదు. సో ఇందులో నేను చింతపండు వేసేదాన్ని, బట్ ఇప్పుడు యాసిడిటీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఎవరికీ చింతపండు సజెస్ట్ చేయట్లేదు కాబట్టి నేను వేయట్లేను. మీకు ఒకవేళ నచ్చితే వేసుకోండి. ఇదే ప్యూరీలో రెండు రెక్కలు చింతపండు మిక్సీకి వేస్తే ఆ పులుపు యాడ్ అవుతుంది. మాకు అక్కర్లేదు, అందుకని మేము వేయ వేయట్లేదు. ఓకే, ఇప్పుడు దీన్ని బాగా మరగనిద్దాం. ఇక దించే ముందర టమాటో రసం వేసి దించుకుంటే రుచికరమైనటువంటి టమాటో రసం రెడీ. మా పెరట్లో పండిన పుదీనా, ఫ్రెష్ పుదీనా తెంపుకున్నాను. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఒక చిన్న పూల కుండీలో కాస్త పుదీనా వేసుకుంటే మాకు ఎంత పుదీనా వస్తుంది. ఈ పుదీనాని ఫ్రెష్గా తెంపుకున్నాం కదా, కడిగి ఇందులో యాడ్ చేసేద్దాం. ఇప్పుడు దీంట్లోకి రసం పౌడర్ యాడ్ చేద్దాం. రెండు మూడు స్పూన్లు, చిన్న చిన్న స్పూన్, ఐస్ క్రీమ్ స్పూన్ ఉంటుంది కదా, అంతే చిన్న స్పూన్తో మూడు స్పూన్లు వేసాను.
తను స్కూల్ టీచర్ అండి. ఇలా తొందరగా అయిపోవాలి మనకు వంటలు అంటే కూడా ఇలా రసం చేసుకొని కూడా మనము రైస్ కుక్ చేసుకొని బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు.
కలర్ ఎంత బాగుంది.
పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
దీంట్లో కాసిన ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఈ మూడు కలిపి దంచి వేసుకుంటే మిరియాల రసం అంటారు. నేను ఓన్లీ టమాటో రసం చేస్తున్నాను, అందుకని అవన్నీ వేయట్లేదు. చూసారా, కాసేపు మరిగాక మళ్ళీ చూపిస్తాను. ఈరోజు అరటికాయ ఫ్రై చేశాను. ఈ అరటికాయ ఫ్రైలోకి అది చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారం, అరటికాయ వెల్లుల్లి కారం. ఇది ఈ రెసిపీ ఇంకోసారి చూపిస్తాను మీకు. చాలా టేస్టీగా ఉంటుంది అరటికాయ వెల్లుల్లి కారం.
రసం గుమగుమలాడిపోతుంది, చాలా బాగా వచ్చింది. చూసారా, ఫస్ట్ మరగక ముందు రంగు వేరేలాగా ఉండేది. ఇలా మరిగిన తర్వాత దాని రంగు ఎంత బాగా వచ్చిందో చూడండి. నేను ఇందులో కారం వేయట్లేను, రసం పౌడర్ వేసాను కదా, దాంట్లోనే ఎండుమిరపకాయలు మిక్సీకి వేసి ఉంటాయి కాబట్టి ఆ కలరే సరిపోతుంది, ఆ కారమే సరిపోతుంది. ఇక సాల్ట్ చెక్ చేసుకొని ఒకసారి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుందాం. సాల్ట్ సరిపోలేదు, సో నేను కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పటిదాకా స్పూన్తో one and half spoon వేసాను కదా, కాబట్టి త్రీ. ఇందులో ఫైనల్గా కొన్ని మిరియాలు దంచి పౌడర్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇది చూపించడం మర్చిపోయాను, స్కిప్ చేశాను. నేను పెట్టింది టమాటో రసం, కానీ ఇప్పుడు సీజన్ కాస్త చల్లగా ఉంది కాబట్టి కొన్ని మిరియాలు దంచి వేసాను. ఈ మిరియాలు యాడ్ చేయడం వల్ల టమాటో రసానికి చాలా రుచి వస్తుంది. ఇది దంచి పౌడర్ చేసి ఫైనల్గా లాస్ట్లో దించే ముందర వేయండి.